హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Chintu Creations. ఈరోజైతే మనం వీడియోలో ఒక చక్కటి ఈజీ పులిహోర తయారు చేసుకుంటున్నాము. అదేంటంటే అందరికీ తెలిసిందేను, mamidikaya pulihora. మామిడికాయ పులిహోరని చాలామంది చాలా రకాలుగా చేస్తారు కదా. నేనైతే మన చింటూ క్రియేషన్ స్టైల్స్లో ఎలా చేయాలనేది నేను మీకు ఇవాళ షేర్ చేస్తున్నాను. So don't miss the video. First నేనైతే ఈరోజు మా చెట్లో కాసిన మామిడికాయలండి. ఇవి చూడంగానే నాకైతే పులిహోర చేయాలనిపించేసింది. అందువల్ల వీటిని తీసుకొని కేవలం రెండే రెండు కాయలు శుభ్రంగా వాష్ చేసేసుకొని తురిమేసి తురుము పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ తురిమితో మన పులిహోర ఎలా కలపాలో చూసేస్తాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అది కొద్దిగా వేడైన తర్వాత దానిలో ఒక చిన్న కప్పు నూనె వేసుకోవాలండి. నూనె అది మనం పులిహోర బట్టి తీసుకోవాలన్నమాట. నూనె కొద్దిగా కాగిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి, పోపు దినుసులు అంటే ఆవాలు, మినపప్పు, శనగపప్పు కూడా తీసుకొని బాగా వేయించుకోవాలి. టేస్ట్ కోసం నేనైతే వేరుశనగపప్పులను కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. నేనైతే ఈవేళ కారానికి పచ్చిమిర్చిని యాడ్ చేశానండి. మీరు కావాలంటే మిరపొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మామిడి తురుము ఒక కప్పు తీసుకొని దాన్ని కూడా మనం ఈ పోపులో వేసి బాగా వేయించుకోవాలండి. ఎక్కువసేపు వేగక్కర్లేదు. మామిడికాయ తురుము చాలా త్వరగానే వాడిపోతుంది. మీకు జస్ట్ 2 or 3 మినిట్స్లోనే మొత్తం వాడిపోతుంది. ఇప్పుడు మనం ఈ తురుముకు తగినంత ఉప్పు కూడా వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం ఇంగు వేసుకుంటే చాలు. మీరు కావాలంటే మిరప్పొడిని ఇక్కడ యాడ్ చేసుకోండి. నేను పచ్చిమిర్చి చేసినందువల్ల నేను మీకు మిరప్పొడిని యాడ్ చేయలేదు. ఇప్పుడు ఉప్పు, పసుపు, ఇంగువ పొడి అంతా కూడా మనం తురుముకు బాగా పట్టేట్టుగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడే మీరు స్టవ్ కట్టేయచ్చు, ఎక్కువసేపు అక్కర్లేదు. దీన్ని కొంచెం చల్లారనిచ్చి మనం ఆల్రెడీ వండుకున్న అన్నం కలిపేసుకున్నామంటే మన పులిహోర రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా మీకు మామిడికాయ తురుముతో పులిహోర రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసిన తర్వాత మనం, నేను చెప్పాను కదా ఆల్రెడీ, అన్నం బాగా పొడి పొడిగా వండి పెట్టుకోవాలండి. వండి పెట్టుకున్న అన్నాన్ని మనం ఈ మామిడికాయ తురుములో వేసి మిక్స్ చేసుకున్నామంటే మనకి పులిహోర రెడీ అయిపోతుంది. ఇది పొద్దున్నే లంచ్ బాక్సులు కానీ ఆఫీసులు కానీ చేయడానికి చాలా ఈజీ అండి. అంతేకాదు ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది మా వారికి పిల్లలకి అందరికీ కూడా చాలా ఇష్టం. లాస్ట్లో గార్నిష్ కోసం కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసేసుకున్నామంటే మన mamidikaya pulihora రెడీ అయిపోయిందనమాట. ఇంతేనండి, సింపుల్ కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye.